ఉగాది తర్వాత నుండి రెండు వేల యాభై వరకు ఈ నాలుగు రాశుల వారికి విపరీతమైన ఐశ్వర్యం. ఈ రాశుల వారికి పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ రెండు వేల ఇరవై ఐదు ఉగాది నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు వీళ్ళే ఈ ప్రపంచంలోకెల్లా అత్యంత ధనవంతులు అయ్యేటటువంటి రాశుల వారు. వీళ్లకు పట్టబోయే అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేరు. ఏకంగా రెండు వేల యాభై ఏండ్ల వరకు ఈ రాశుల వారికి తిరుగు అనేదే ఉండదు. మన హిందువులకు కొత్త సంవత్సరం ఉగాది నుండి ప్రారంభమవుతుంది. ఈ కొత్త సంవత్సరంలో అనగా ఉగాది నుండి శనిదేవుని ఆశీర్వాదం జ్యోతిష్య చక్రంలోని కొన్ని రాశుల జాతులకు అదృష్టవంతులు, భాగ్యవంతులు మరియు కోటీశ్వరులు అవుతారు. సాక్షాత్తు శని భగవానుడు ఉగాది తర్వాత నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు ఈ రాశుల వారికి తన ఆశీర్వాదాలు అద్భుతంగా ఇవ్వబోతున్నారు. ఇక ఈ రాశి జాతకులు శనిదేవుని కృప వల్ల రెండు వేల ఇరవై ఐదు ఉగాది నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు అత్యంత యోగదాయకమైన సమయంగా చెప్పబడుతుంది. ఈ సమయంలో ఈ రాశుల వారికి పెద్ద పెద్ద శుభవార్తలు, అత్యంత లాభాలు, ధనయోగాలు, అలాగే ఎన్నో శుభ ఫలితాలను పొందబోతున్నారు అని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. దీని కారణంగా ఈ రాశుల వారి జీవితం పూర్తిగా మారిపోతుంది. మీరు అదృష్టవంతులు, భాగ్యవంతులు కాబట్టి అటువంటి రాశుల వారు ఎవరు? శనిదేవుని కృప కటాక్షాలు ఈ రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు ఉండేటువంటి సమయంలో వీరి అదృష్టం అంబరాన్ని ఎలా తాకబోతుంది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. శనిదేవుని ఆశీర్వాదంతో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు ఈ రాశుల జాతకం వెలిగిపోతున్నదని, మీరు చేసిన అన్ని పనుల్లో ఏ ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. ఎవరు ఊహించని విజయాలను మీరు పొందగలుగుతారు. ఇక వీరికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఈ రాశుల వారి జీవితం పూర్తిగా మారిపోతుంది. మీ ఆనందం అంబరాన్ని తాకుతుంది. హిందూ ధర్మానుసారము అందరం కూడా ముక్కోటి దేవతలను ప్రార్థిస్తూ ఉంటాము. ఈ ముక్కోటి దేవతల్లో ఒకరు శనిదేవుడు. శనిదేవుడు సూర్యుని పుత్రుడు. న్యాయానికి ప్రతీకగా శనిదేవుణ్ణి కొలుస్తూ ఉంటారు. అలాగే శని భగవానుడు ఎవరైతే అనుచితమైన పనులను చేస్తూ ఉంటారో వారిని దండిస్తూ ఉంటారు. కర్మఫల ప్రదాత అని పిలుస్తూ ఉంటారు. శనిదేవుడు అంటే చాలామంది భయపడిపోతూ ఉంటారు. ఎందుకంటే ఎవరైతే ఏలినాటి శని, అష్టమ శని మరియు అర్ధాష్టమ శని ఉన్నప్పుడు ఇక శని పట్టిందని కష్టాలు బాధలు కలిగిస్తాడని రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు.
కానీ శనిదేవుడు సూర్యపుత్రుడు, కర్మఫల ప్రదాత అంటే సకల జీవులకు సమానమైన న్యాయాన్ని ఇస్తూ ఉంటాడు. శనిదేవుడు వారి వారి కర్మ ఫలాన్ని బట్టి ఫలితాలను ఇస్తూ ఉంటాడు. ఆ శనిదేవుని ఆశీర్వాదాలు, కృప కటాక్షాలు ఎవరి మీద ఉంటే వారికి ఎలాంటి బాధలు, కష్టాలు అనేవి ఉండవు. ఇక ఎవరైతే చెడు పనులు చేస్తారో, పాపాలు చేస్తారో, అలాగే వేరే వాళ్లకు నష్టాలు కలిగిస్తారో ఆ శనిదేవుడు వారిని దండిస్తూ ఉంటాడు, వారిని పట్టి పీడిస్తూ ఉంటాడు. అలాంటి శనిదేవుడి ఆశీర్వాదాలు, కృప కటాక్షాలు పన్నెండు రాశుల వారిలో కొన్ని రాశుల జాతకులకు అద్భుతంగా కలగబోతున్నాయి. దీని కారణంగా ఈ రాశి జాతకులకు శనిదేవుని ఆశీర్వాదంతో రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు ఉండే సమయం ఎంతో యోగ్యవంతమైన అద్భుతమైన సమయంగా ఉండబోతుంది. ఈ రాశుల వారి జీవితంలో ఎలాంటి లోటు అనేది ఉండదు. ఆ శనిదేవుని విశేషమైన కృప ఇప్పుడు ఈ రాశుల వారికి కలగబోతుంది. ఈ రాశుల వారి జీవితంలో ఉండే కష్టాలు, బాధలు, దుఃఖాలు పూర్తిగా తొలగిపోతాయి. మరి ఆ అదృష్ట రాశులు ఎవరో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వరులు కాబోతున్న రాశులలో మొట్టమొదటి రాశి కన్యారాశి. ఉత్తర పాల్గొని నక్షత్రం రెండు మూడు నాలుగు, హస్త నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు చిత్త నక్షత్రం ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు కన్యరాశికి చెందుతారు. కన్యరాశికి అధిపతి బుధుడు. రాశి చక్రంలో కన్యరాశి ఆరవది. కన్యరాశి జాతకులకు శనిదేవుని ఆశీర్వాదంతో రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు ఉండే సమయం మంచి సమయంగా ఉండబోతుంది. ఈ సమయంలో కన్యరాశి వారికి అన్ని రకాల లాభాలు, అద్భుతమైన ప్రయోజనాలు కలగబోతున్నాయి. ఇక వీరి జీవితంలో ఏవైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాకుండా ఇది వరకు మీరు కొత్త పనులను ప్రారంభించాలి అని కలలు కన్నారో ఈ సమయంలో ఆ పనులను ప్రారంభిస్తారు. ఇందులో తప్పకుండా విజయాన్ని పొందగలుగుతారు. ఇక మీ విజయాన్ని ఎవ్వరూ ఆపలేరు. ఉద్యోగులకు వారి కార్యాలయాలలో మంచి వాతావరణం ఉంటుంది. మీ పనుల్లో నైపుణ్యాన్ని మెచ్చుకొని పై అధికారులు ప్రమోషన్లు ఇస్తూ ఉంటారు. జీతాలు కూడా పెరుగుతాయి. కన్యరాశి వారి జాతకం ప్రకారం ఈ సమయంలో మీరు ఎంతో అభివృద్ధిని చెందుతారు. మీరు చేసిన అన్ని పనులు మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండబోతుంది. ఎవరైతే కన్యరాశి వారు సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి సంతానం కలుగుతుంది.
ఈ సమయంలో మీరు తలపెట్టిన పనుల్లో విజయం అనేది చేకూరుతుంది. శనిదేవుడి ఆశీర్వాదంతో కన్యరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు అద్భుతమైన సమయం వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇక రెండవ రాశి వృషభ రాశి. కృత్తిక నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. రాశి చక్రంలో ఈ రాశి రెండవ రాశి. అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారికి శని భగవానుడి విశేషమైన కృపకటాక్షాలు రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభై వరకు అద్భుతంగా ఉండబోతుంది. అదేవిధంగా ఈ సమయంలో వృషభ రాశి జాతకులకు అత్యంత శుభదాయకంగా ఉంటుంది. ఎన్నో రకాల శుభయోగాలు, లాభాలు కలుగుతాయి. ఉద్యోగులకు పని కార్యాలయంలో చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ మెల్లమెల్లగా అన్నీ కూడా సర్దుకుంటాయి. ఎందుకంటే ఈ సమయంలో మీ పక్షాన ఉంది కుటుంబంలో అందరూ ఆనందంగా సంతోషంగా ఉంటారు. శనిదేవుని విశేషమైన దృష్టి మీ మీద ఉండడం వల్ల జీవితంలో మంచి ప్రభావం చూపుతుంది. దీని కారణంగా మీ జీవితంలో వచ్చే ప్రతి సమస్య దూరం అవుతుంది. ఎవరైతే వృషభ రాశి వారు వ్యాపారం చేస్తున్నారో ఈ సమయంలో వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. అధికమైన ధనలాభాలు కలుగుతాయి. ఎవరైతే విదేశాలలో ఉన్నత విద్య కోసం అలాగే ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో ఈ సమయంలో మీ ప్రయత్నాలు నెరవేరుతాయి. వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభై వరకు ఎంతో అదృష్టకరమైన భాగ్యవంతమైన సమయం అని చెప్పవచ్చు. కాబట్టి ఈ సమయాన్ని తప్పకుండా వినియోగించుకోవాలి. రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభై వరకు కోటీశ్వరులు కాబోతున్న తదుపరి రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగవ పాదాలు, శ్రావణ నక్షత్రం నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం మొదటి రెండు పాదాలలో జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. రాశి చక్రంలో ఇది పదవ రాశి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభై వరకు అదృష్ట యువత కాలం. ఈ కాలంలో శని మహాదశతో పాటు శుభయోగాలు మకర రాశి వారికి అద్భుతమైన అవకాశాలు అందించబోతున్నాయి. గతంలో కొన్ని కష్టాలు ఎదురైనప్పటికీ రెండు వేల ఇరవై ఐదు నాటికి అవి పూర్తిగా తొలగిపోతాయి. మీరు కొత్త వ్యాపారాలు మొదలు పెడతారు, పెట్టుబడులు పెడతారు. అనుకున్న పని ఏదైనా విజయవంతంగా పూర్తవుతుంది. మీరు చేస్తున్న పనికి ప్రమోషన్ పొందే అవకాశం ఉంది. కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ముఖ్యంగా అధికార పదవులు పొందే అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారు విజయాన్ని సాధిస్తారు. మకర రాశి వారు అత్యంత కోటీశ్వరులయ్యే అవకాశం ఉంది. భూ సంపత్తులు, ఆస్తులు, షేర్లు, బంగారం వంటి రంగాలలో పెట్టుబడులు పెడతారు. విదేశాలలో వ్యాపారం చేసేవారికి అనుకూల ఫలితాలు దక్కుతాయి. కుటుంబంలో సంతోషకరమైన సంఘటనలు జరుగుతాయి.
కొంతమందికి వివాహ యోగం ఏర్పడుతుంది. సంతాన ప్రాప్తి కోసం ఎదురు చూసే వారికి శుభవార్త వస్తుంది. ఈ కాలంలో మకర రాశి వారు కోటీశ్వరులు అవ్వడం ఖాయం. కాబట్టి ఈ అద్భుతమైన సమయాన్ని మకర రాశి వారు సద్వినియోగం చేసుకోవాలి. తదుపరి అదృష్టవంతులైన రాశి మీన రాశి. పూర్వభద్ర నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరభద్ర నక్షత్రం నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం నాలుగు పాదాలలో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. రాశి చక్రంలో ఇది పన్నెండవ రాశి. మీనరాశికి అధిపతి గురుడు. మీనరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు అద్భుత కాలం. మీరు ఎన్నో ఏళ్ళుగా కష్టపడుతున్న మీకు సరైన ఫలితాలు రాలేదు. కానీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుంచి మీకు అదృష్టకాలం మొదలవుతుంది. మీరు నూతన అవకాశాలను సొంతం చేసుకుంటారు. మీ జీవితంలో సాఫల్యం పొందే సమయం వచ్చింది. కొత్త ఉద్యోగ అవకాశాలు, ప్రభుత్వ ఉద్యోగం, పెద్ద పెద్ద సంస్థలో పెద్ద పెద్ద స్థాయిలో వేతన పెంపు పొందే అవకాశం ఉంది. సీనియర్ పొజిషన్లో చేరే అవకాశం ఉంటుంది. గతంలో కొన్ని రుణాలు, ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్న వారికి కష్టాలన్నీ తొలగిపోతాయి. మీ బిజినెస్ లేదా పెట్టుబడులు ఎంతో లాభదాయకంగా మారతాయి. రియల్ ఎస్టేటు, అంతర్జాతీయ వ్యాపారాలలో మీకు మంచి లాభాలు వస్తాయి. మానసికంగా, శారీరకంగా శాంతియుతమైన కాలం ఉండబోతుంది. ఆరోగ్యపరంగా ఎలాంటి సమస్యలు ఉండవు. కొత్తగా ఇంటిని కొనుగోలు చేయడం, మంచి ఆస్తులు సంపాదించడం జరుగుతుంది. మీనరాశి వారు కూడా రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభై వరకు అత్యంత అదృష్టవంతులైన కోటీశ్వరులుగా మారే రాశులు. ఈ రాశుల వారు శుభ సమయాన్ని సద్వినియోగం చేసుకొని మీ జీవితాన్ని మరింత సుసంపన్నంగా మార్చుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.